Hi hello welcome to Deeraja Vaishnavi Sri channel. బాగున్నారండి మీరు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే బోటి అండి. బోటి పులుసు పెట్టడానికి నేనైతే ప్రిపేర్ చేశాను. చూస్తున్నారా, బోటి మొత్తం అంతా కడిగేసి ముందుగా వేరుగా సిద్ధం చేసుకున్నాను. తర్వాత మొత్తం ఆనియన్, టమాటా, చిల్లీ మొత్తం అన్నీ మొత్తం మీద అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఈవేళ ఫ్రెండ్షిప్ డే కదండి. ఫ్రెండ్షిప్ డే స్పెషల్ మాకు బోటీ కర్రీ వండుకున్నామండి మా ఇంట్లో. చూస్తున్నారండి, ఆ బోటీలో మళ్ళీ ఉప్పేసి కొద్దిగా కడిగితే అందులో ఇంకా ఏమైనా ఉంటే పోతుందని చెప్పి ఉప్పేసి కడగడానికి సిద్ధం చేశాను. చూస్తున్నారా, ఆనియన్స్ చిల్లీ ముందు వేస్తాను కదా కుక్కర్లో వేసుకొని, అవి కొద్దిగా వేగిన తర్వాత టమాటా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. మొత్తం మీద బోటీ పులుసుకి అయితే రెడీ చేస్తున్నాను. చూస్తున్నారా, ఆనియన్ టమాటా చిల్లీ కుక్కర్లో ఎలా వేగుతున్నాయో. కొద్దిగా బాగా డ్రై అయ్యండి, బాగా డ్రై చేయాలి. డ్రై చేసిన తర్వాత అదిగో చూస్తున్నారా, ముందుగా మనం బోటీ తీసుకొని ఉంచాం కదండి, ఉప్పు వేసి కడుక్కొని సిద్ధంగాన అవి వేరేగా ప్లేట్లోకి తీసుకోవాలండి. అలా అయితే కొద్దిగా ఇంకా వాటర్ ఏమన్నా ఉంటే పోద్ది. మొత్తం మీద అన్నీ ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చూస్తున్నారా, బోటీ తెప్పల్లో ఉన్నాయి. కొద్దిగా వీడియో ఆఫ్ చేయడానికి అవ్వకపోవడం వల్ల అదే వీడియో ఎక్కువసేపు ఉంది. చూస్తున్నారా, ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు మీరు ఎలా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు? మేమైతే మా ఇంట్లో ఎలా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకున్నాము. చూస్తున్నారా, మొత్తం బోటి అంతా కుక్కర్లో అయితే వేసుకున్నామండి. ఇది కూడా బోటి కూడా బాగా డ్రై అయిపోతే చాలా దాని వాటరే చాలా ఎక్కువగా వస్తుందండి. చూడండి, బాగా డ్రై అయిన తర్వాత కనిపిస్తుంది. మనం వేసిన వాటర్ కన్నా ముందు ఉప్పు మసాలా ఇవన్నీ వేసి వేసిన తర్వాత బోటి నుంచి వచ్చిన వాటర్ చాలా ఎక్కువగా కనిపిస్తుందండి మనం వాటర్ వేయకముందే. అదిగో చూసారా, దగ్గరికి అవగానే కొద్దిగా ఎలా కనిపిస్తుంది వాటరు. ఫ్రెండ్స్, అదే ఇంకా మరి మన ఛానల్ చూస్తున్నారా, కొద్దిగా పసుపు వేసుకుంటే మనకి చిన్న స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది అనమాట. చికెన్లో కానీ మటన్లో కానీ కొద్దిగా పసుపు అన్నది ఎప్పుడు వేసుకోవాలి. చూస్తున్నారా వాటరు ఎలా తేలిందో. బోటి గ్రేవీలోకి మనం వేపుతుంటేనే వాటర్ వస్తూ ఉంటుందండి. చికెన్లోనైనా మటన్లో అయినా సరే వాటర్ వస్తుంది ఎక్కువగానే. అలాగే మరి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగైతే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నారా, మొత్తం బాగా డ్రై అయిన తర్వాత కారం కూడా తీసుకున్నాను ప్లేట్లో. అంటే స్పూన్స్తో కొద్ది కొద్దిగా వేస్తే వీడియోకి బాగోదని చెప్పి ముందుగా ప్లేట్లోకే తీసుకొని రెడీగా ఉంచుకున్నాను. మొత్తం ఈరోజైతే బోటి కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మా ఇంట్లో అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను, మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారో చూస్తున్నారా. ఆల్రెడీ చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను కదా, అదంతా ఒక దగ్గరికి రసం తీసి రసం తీసి రెడీగా పెట్టుకున్నానండి. అది బాగా డ్రై అయిన తర్వాత మొత్తం అందులో వేస్తాను. చూస్తున్నారా, ఇంకా చూడండి దగ్గరికి ఇంకా ఇంకిపోయింది వాటరు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న చింతపండు రసం ఉంది కదండి, అది అందులో వేసుకొని ఒక మ్యాక్సిమం సిక్స్ సెవెన్ విజిల్ వచ్చే వరకు కానీ ఉంచుకున్నాం అనుకోండి, బోటి కూర అయితే చాలా అదిరిపోద్దండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఏదేమైతేనేమి ఈరోజైతే బోటి కూర మేము చాలా టేస్టీగా చేసుకున్నాము. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు మీకు ఎలా ఉందో ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్లో తెలియచేయండి. Okay friends, bye.